ఓకే. పెళ్ళి లవ్ మ్యారేజా?
Love marriage, Eight years.
ఎన్ని ఇయర్స్ లవ్? ఎలా?
పరిచయం బెంగళూరులో మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా.
ఆ! ఆ!
సో పరిచయం అయిన తర్వాత ఓకే అనుకున్నా. బిగ్ బాస్ నుంచి రాగానే ఇంట్లో వాళ్ళు పెళ్లి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేసేసుకో అన్నారు. సరే మీరేం చూడొద్దు, నేనే చూసుకున్నా ఒక అమ్మాయిని అని చెప్పి చూపించిన.
ఆ!
సరే ఓకే, వాళ్ళు వాళ్ళు తెలుసా అంటే లేదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో చెప్పినాం.
హ్మ్.
సరే వాళ్ళు ఓకే అన్నారు, మా వాళ్ళు ఓకే అన్నారు.
హ్మ్.
ఓకే అయిన తర్వాత ఇద్దరు మాట్లాడుకొని పెళ్లి చేసేసినారు అంతే.
ఆ!
అంతే, ఏం పెద్ద పెద్ద రచ్చలు గిచ్చలు ఏం లేవు.
కాదు. <chuckles> ఆ! కాదు, లవ్ స్టోరీ ఎప్పుడు ఫన్ బకెట్ టైమ్‌లోనా?
ఫన్ బకెట్ కాదు, టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ అమ్మాయిని చూసాను నేను.
ఎక్కడ బెంగుళూరు? మీ బెంగుళూరు ఎందుకెళ్ళావు అసల?
మా చెల్లెలు అక్కడ జాబ్ చేసేది, మా ఫ్రెండ్స్ అంతా అక్కడే కదా ఉండేది.
నువ్వెందుకెళ్ళావు?
నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ బెంగళూరులోనే సెటిల్ అయింది.
బెంగుళూరు ఏంటి? అచ్చా! సెటిల్ అయింది అక్కడ మీ వాళ్ళు. వెళ్ళి పార్టీల కోసం వెళ్ళేవాడివి.
సో అంతే, ఇక్కడ తిరిగేవాడిని కాదు, ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్ళేది.
ఆ! మేమంతా బెంగుళూరులోనే.
బెంగళూరులోని బ్రివరీలు పబ్బులు అన్నీ తిరిగేవాడిని బాగా.
నీకు హైదరాబాద్‌లో ఏం తెలియవు అవన్నీ.
హైదరాబాద్లో ఏంది అడ్రస్లు కూడా తెలుసు నాకు ఇక్కడ హైదరాబాద్లో ఏ ఒక్కడుంటాయి పబ్బులు కొన్ని తెలుసు.
<chuckles> ఇప్పటికి.
ఏది మనం పార్టీలకి ఎప్పుడైనా కలుస్తాం కదా, ఓకే పలానా పబ్బు అంటే ఓకే అదే అనేసి అంతే.
ఆ! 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 బర్త్‌డే పార్టీలకి వెళ్తున్నప్పుడు. ఆ! పార్టీలు అనుకుంటే రో రోజు పార్టీలకి వెళ్తాం అనుకోకండి. <chuckles> బర్త్‌డేలకి వెళ్తున్నప్పుడు మనం.
సో అట్లా పరిచయం అంతే.
అచ్చా!
ఇంట్లో వాళ్ళు ఎప్పుడైతే పెళ్ళి అన్నారో సరే మీరు చూడొద్దు నేనే చూసుకున్నా అని చెప్పి చెప్పిన.
హ్మ్.
ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లో చెప్పింది,
కాదు, నువ్వు ప్రపోజ్ చేసావా? ఆమె ప్రపోజ్ చేసిందా?
నేనే చేసిన.
నువ్వే చేసావా? ఓకే.
మనం ప్రపోజ్ చేసేంత ముఖం ఆమంది.
ఏంది సెలబ్రిటీ కదా! ఏముంది?
సెలబ్రిటీ అయితే నేను అడగడమే డైరెక్ట్ పెళ్ళి అన్నా.
ఆ! చేస్తాడు. హ్మ్.
అప్పటికి ఆ అమ్మాయి చదువుకునేది, ఇట్లా నువ్వంటే ఇష్టము, సో మైండ్లో ఒకటి పెట్టుకొని నేనైతే మాట్లాడలేను, పెళ్లి చేసుకోవాలని మా ఇంట్లో నన్ను ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటారో అప్పుడు నీ నీ ముఖం చూపిస్తే నువ్వు ఓకే అంటే ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మీ గురించి తెలియదు కదండి అనింది.
హ్మ్.
సరే ఓకే మామూలుగానే ఉందాము అనింది. సరే ఓకే మామూలుగానే ఉందాం, మీకు నచ్చినప్పుడు చెప్పండి అన్న.
హ్మ్.
నేను చెప్పిన ఒక రెండేళ్ల తర్వాత చెప్పింది నాకు, రెండు సంవత్సరాల తర్వాత చెప్పింది నాకు కూడా ఓకే అని.
రెండు సంవత్సరాలా? హ్మ్. హ్మ్.
లవ్వానికి మనం ఏం వెనకలబడి ఏంది వెనకలబడి ఎంటబడి ఎన్ని ఏం చేయ మామూలుగానే ఉన్నా
ఏది డైరెక్ట్‌గా ఏదైనా మాట్లాడేస్తావు కదా! దానివల్ల ఏం ఉపయోగం నీకు ఇబ్ ఇబ్బంది రాలేదా ఇప్పుడు ఇండస్ట్రీలో?
అంటే వచ్చింది చాలాసార్లు.
ఏ <laughs>
కొన్ని సినిమాలు కొన్ని సినిమాలు ఒప్పుకుంటాం, కథ చెప్తారు, సూపర్ ఉంటుంది కథ, ఎలా ఉంది ప్రొడ్యూసర్ పిలిచి అడుగుతాడు, ఎలా చెప్పారు డైరెక్టర్ కథ, <laughs> చాలా బాగా చెప్పారు సార్, ఆయన చెప్పింది చెప్పినట్లు తీస్తే బాగా వస్తుంది అవుట్పుట్ అని చెప్తా.
ఆ! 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 హ్మ్.
సరే ఓకే షూటింగ్కి వెళ్తాం. ఇది చిన్న డైరెక్టర్లు కాదు పెద్ద డైరెక్టర్లతో కూడా ఇది నాకు.
ఆ!
షూటింగ్కి వెళ్ళిన ఒక వారం రోజుల తర్వాత నేను ఎందుకో కొంచెం డల్లుగా ఉంటా.
హ్మ్.
ఎందుకు డల్లుగా ఉన్నావు అంటారు. అనగానే ఎందుకో అన్న నాకు తేడా కొడుతుంది ఇది, ఇన్ని రోజుల నుంచి షూటింగ్ చేయి ఏ సీన్ కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు ఇది.
హ్మ్. హ్మ్.
నేను షూటింగ్కి వెళ్ళగానే ఏం చేస్తాను అంటే వెళ్ళగానే అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర ఈరోజు ఏమేమి సీన్లు నేను లేని సీన్లు కూడా ఇప్పించుకొని చదువుతా.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అయ్యేసరికి ఆన్లైన్ ఎడిటర్ దగ్గర కూర్చొని మొత్తం చూస్తా, ఏం రాసినారు వీళ్ళు, ఏం వచ్చింది అవుట్పుట్ అనేసి.
హ్మ్. హ్మ్.
నాకు అక్కడ ఏదో తేడా తేడా కొట్టిందంటే చెప్పేస్తా, ఏదో తేడా కొడుతుంది నాకు ఈ సినిమా అంటే, ఏ ఏం మాట్లాడతావు నువ్వు, అందరు బాగుందంటారు నువ్వు బాగాలేదంట, ఏమో నాకు అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలా హట్టే కొంతమంది డైరెక్టర్లు నాతో రెండోసారి ఫోన్ చేయరు నాకు.
హ్మ్.
ఆ సినిమాలు అటర్ ఫ్లాప్ కూడా అయినాయి.
హ్మ్.
నేను చెప్పిన ప్రతి సినిమా అటర్ ఫ్లాప్ అయింది.
<chuckles>
నేను ఇంకోటి ఏదంటే సింపుల్, ఇదేది భాగ్యనగరంలో గమ్మత్తు ఆ మూవీ ఫోన్ చేశారు ఇట్లా చిత్రం సీన్ అన్న, అరే మొత్తం అందరు కమెడియన్లు కలిసి చేస్తున్నారా, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అంటే, అన్న హ్యాపీ అన్న, మీ అందరితో కలిపి నేను ఒక వారం రోజులు షూటింగ్లో ఉన్నా అంటే హ్యాపీ కదా అని చెప్పి ఒప్పుకున్నా.
హ్మ్. హ్మ్.
పోయినా చెప్పారు ఇట్లా ఇది డబ్బులు ఏమి ఇవ్వరా, అయిపోయినాకే ఇస్తాం అందరూ. సరే ఓకే అన్న. వెళ్తే మొత్తం ఇండస్ట్రీలో ఉండే కమెడియన్లు అందరూ ఉన్నారు మ్యాక్సిమం.
హ్మ్.
అందరితో కూర్చొని మధ్యాహ్నం అందరం పెద్ద టేబుల్ వేసుకొని తినేవాళ్ళం, అంతా బాగుండింది. అంతా అయిపోయింది. రామానాయుడులో ప్రీమియర్ వేసారు.
హ్మ్.
ప్రీమియర్ వేసిన తర్వాత చూసినా ఓకే సినిమా అయిపోయింది. నేను పక్కన నిలబడుకున్నా. శివ శ్రీనివాస్ రెడ్డి అని వచ్చాడు, ఏరా ఎలా ఉంది అని అందరిని అడుగుతాడు ఒక్కొక్కరిని. అన్న అదిరిపోయిందన్న, అసలు ఎవడు గోల వాడితే తర్వాత మంది అన్న, అన్న అదన్న ఇదన్న అందరు నా దగ్గరికి వచ్చాడు, ఎలా ఉందిరా అని. ఏమన్నా కమెడీలు అందరూ ఉన్నారు, కామెడీ సీన్లు ఉన్నాయి కానీ నాకు నవ్వు రాలేదు ఆడే కానీ ఒక రెండు సీన్లు తప్ప, ఏమో నా సెన్స్ ఆఫ్ హ్యూమర్ దొబ్బిందేమో తెలియదు నాకు కూడా.
హ్మ్. హ్మ్.
మేబీ జన అంటే నాకు నచ్చని సినిమాలు కూడా జనాలకు చాలామంది హిట్ అయినాయి. ఇప్పుడు గీతా గోవిందంలో థియేటర్లో కూర్చుంటే అందరు నవ్వుతారు, నాకు నవ్వు రాలే.
హ్మ్.
తర్వాత ఇదేది జాతిరత్నాలు కూడా థియేటర్ అంతా ఎగిరెగిరి నవ్వుతుంది, నాకు నవ్వు, నేను ఏంది అందరు నవ్వుతాను నాకు నవ్వు రావట్లే, నాకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ దొబ్బిందా, చిప్పు దొబ్బిందా రాలే అనేసి ఒక రెండు సార్లు నవ్వు వచ్చింది సినిమా మొత్తంలో అని చెప్పి ఇట్లన్నా, ఏమో నా జడ్జిమెంట్ తప్పైండొచ్చు, నా ఒపీనియన్ ఇది అన్న.
హ్మ్. నీకు నవ్వు రాలేదా జాతిరత్నాలకి? ఆ! ఆ! ఆ!
సరే ఓకే. ఆయన వెళ్ళగానే వీళ్ళందరూ బుద్ధి ఉందిలా నీకు, ఆయన అంత కష్టపడి సినిమా తీసి నువ్వు అట్లా అంటావా అంటే, నా ఒపీనియన్ అడిగాడు, ఒపీనియన్ చెప్పిన తప్పేముంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొద్ది రోజుల తర్వాత వేరే షూట్లో ఆయన కలిసి నువ్వు చెప్పింది జరిగిందిరా, ఏదో మిస్ అయింది సినిమాలో, సరే ఈసారి ఏదైనా స్క్రిప్ట్ అనుకున్నప్పుడు నేను పిలుస్తాలే అంటే, నేను చెప్పింది పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని చిన్న సినిమాలు జరుగుతూ అంటే జరిగిన తర్వాత ఇప్పుడు నా నాలో ఇన్బిల్ట్గా డైరెక్టర్ రైటర్ ఉన్నాడు కాబట్టి ప్రొడ్యూసర్లు ఏం చేస్తారంటే ఒక వారం రోజుల తర్వాత షెడ్యూల్ అయిపోగానే నన్ను పిలిచి ఏం మహేష్ ఏంది చెప్పు ఏంటి అంటే, నేను లేదండి సెట్లో కొన్ని కొన్ని మార్పులు చేయాలి, ఈ డిపార్ట్మెంట్ బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది కొంచెం ఇలా చేయాలని చెప్తా.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇది డైరెక్టర్లు హట్ అయిపోయి వానికి ఏం పని ఇవన్నీ చెప్పడానికి అది ఇది అని చెప్పేసి పిలవడం మానేస్తారు.
హ్మ్. హ్మ్.
అవి కూడా జరిగినాయి కొన్ని
<laughs>
అట్లా. నాకేంటంటే నా కళ్ళ ముందర ఒకడు ఉన్న సంక్రాంతి పోతా అంటే, అరే ఇప్పుడు అయిపోయిన తర్వాత మనం మాట్లాడే బదులు ఏదో జరిగేటప్పుడే చెప్తే కరెక్షన్ చేసుకుంటారు కదా అని మనం అనుకుంటాం అట్లా.
ఆ! ఆ! హ్మ్. ఆ! అవును. అవును. <laughs>
ఇప్పుడు అంతెందుకు బిగ్ బాస్ ఓటీటీ కూడా మనం మాట్లాడుకున్నాం లోపల కూర్చొని, ఏంది ఇది ఏదో ఒక్క స్పాన్సర్ కూడా రాలేదు,
అవును. అవును. ఆ! మనిద్దరేనా మాట్లాడింది?
మనిద్దరమే ఒక్క స్పాన్సర్ రాలేదు, ఒక్క ప్రమోషన్ రాలేదు, ఏంటిది మనం అనుకున్నాం.
కాదు, ఏంది స్పాన్సర్ లేదు రాట్లేదు. ఏ ఏ ఆ!
ఇప్పుడు మనకు మినిమం అనిపిస్తుంది కదా, అరే మనకు ఇంత కష్టపడి చేస్తున్నాము కానీ ఏదో
అడుగు అనిపిస్తది. అవును. ఏదో తేడా కొడుతుందే అని అనుకున్నాను. అవును. లోపల మాట్లాడుకుంటేవాడిని. హ్మ్.
అందుకు నేర్చుకోవాలి, ఏది ఏ చెత్త ప్రోడక్ట్ అయినా కానీ సూపర్ అని చెప్పి చెప్పేది నేర్చుకోవాలి కొంచెం.
<laughs>
కొన్నిసార్లు కొన్నిసార్లు అబద్ధం చెప్పడం వల్ల మనం ఎదుగుతామంటే నేర్చుకోవాలి అవి మెల్లమెల్లగా.
అవును. ఆ! కాదు. ఇండస్ట్రీలో మనం మనకు మనం చూపించుకోవాలి.
అవును అవును.
అదొకటి ఇంపార్టెంట్ అంటారు. నువ్వు చాలా ఫ్రీగా మంచి మామూలుగా <smacks lips> ఇలా ఉంటావు. దానివల్ల ఏమైనా ఇబ్బందుందా?
ఏం లేదు దానివల్ల, దానివల్ల ఏం లేదు.
హ్మ్.
నీకు చెప్తాడు
ఎందుకు చూపించుకోవాలనుకుంటారు మామూలుగా?
మర్యాద, మర్యాద కోసం అంతే.
హుహు. హుహు.
ఇప్పుడు ఏంటంటే
హ్మ్.
ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే నీకు ఒక మూవీ సెట్కి నువ్వు, నేను చెప్తా సింపుల్, ఒక ఒక నేను కారు కొనలేదు అప్పుడు, ఎందుకంటే నాకు ఏమో కారు అవసరం ఏముందిలే, దగ్గర అయితే బైక్లో పోదాము, కొంచెం దూరం అయితే కనుక కంపెనీ కారు వస్తుంది కదా అనుకునేవాడిని. ఒక సినిమా ఒప్పుకున్నాం. ఆయన ఆయన ఏంటంటే ఎన్ఆర్ఐ, అమెరికాలో బాగా జాబ్ చే బాగా మంచి గవర్నమెంట్ పోస్ట్ అమెరికాలో.
హ్మ్.
తర్వాత ఆయన కొడుకుని హీరోగా లాంచ్ చేస్తాడు. సరే ఓకే అంత మాట్లాడుకుని దాంట్లో ఫ్రెండ్ క్యారెక్టర్ నన్ను నన్ను ధనరాజ్ అన్నని అనుకున్నారు. ఫస్ట్ రోజు కృష్ణానగర్కి ఒక కారు వచ్చింది నా రూమ్ దగ్గరికి, కొత్త ఇన్నోవా.
హ్మ్.
డోర్ దిగానే హీరో, హీరో వాళ్ళ నాన్న, producer, director, writer, co director, oh wow అనుకొని నేను కూడా ఎక్కిన. రెండో రోజు ఒక కారు వచ్చింది, వేరే కారు.
హ్మ్.
తీయగానే కొంచెం కొందరు సీనియర్ ఆర్టిస్టులు.
హ్మ్.
సరే ఓకే కూర్చున్నా, హాయ్ అండి. మూడో రోజు ఇంకొక కారు వచ్చింది, ఏసీ పని చేయట్లే, కిటికీలు లేవు.
నీదా అది?
నాది కాదు, నేను ఇంకా కొనలేదు, అదే నేను ఎక్కడానికి వచ్చింది.
<chuckles> ఆ! ఆ! ఆహా! ఓకే. ఆ!
అంటే ఫస్ట్ రోజు ఇన్నోవా పంపించారు, రెండో రోజు ఒక మీడియం కారు పంపించారు కాలేజ్, మూడో రోజు మూడో రోజు పంపించిన కారులో ఏమీ లేదు.
ఆ! ఆ! ఆహా! నీ నీ ఆ!
ఎక్కితే ఫోకస్ పుల్లర్లు, ఈ కెమెరా అసిస్టెంట్లు, లైట్ మెన్లు, ఇది ఏంది నాకు అర్థం కాలే అని చెప్పి వెళ్ళి కొడేటర్ని అడిగినా, అన్న ఏందన్నా ఫస్ట్ రోజు ఆ కారు వచ్చింది, రెండో రోజు ఇది, మూడో రోజు ఇది అంటే, అరే ఫస్ట్ రోజు ప్రొడ్యూసర్ని హీరోని ఆ కృష్ణానగర్ తుప్పల్లో తిప్పితే ఏం బాగుంటుందిరా, నువ్వు అక్కడ ఉన్నావు అని తెలియదు, ఏదో లొకేషన్ పంపించినావు వచ్చేసినాం ఇంకా మేము.
ఆహా! హ్మ్. హ్మ్.
రెండో రోజు వచ్చేసి సీనియర్ ఆర్టిస్టులు పెట్టాము, వీళ్ళందరూ కృష్ణానగర్లో కష్టపడి ఎదిగి చుట్టుపక్కల ఏరియాలో సెటిల్ అయిన వాళ్ళు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి మళ్ళీ అదే కృష్ణానగర్ సందుల్లో తిప్పితే వీళ్ళు గిల్టీగా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సరే మూడో రోజు వచ్చింది కదా ఈ కారు ఏంది అని, వాళ్ళు ఫోకస్ పుల్లర్లు, కెమెరా అసిస్టెంట్ నీ పక్క నీ పక్క ఫ్లాట్లోనే ఉంటారంట వాళ్ళు, ఇంక ఎలాగో ఆ కారు వస్తుంది కదా నేను ఎక్కించిన.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకన్నా ఇంత అవమానము అంటే కారు కొనరా దరిద్రుడా అని చెప్పి ఆయన చెప్పాడు. అదేంటంటే ఇండస్ట్రీలో కారు, ఇప్పుడు ఈ వాచ్ ఉంది, మంచి కాస్ట్లీ వాచ్, టీ షర్ట్ ఉంది, ఇది జూనియర్ ఎన్టీఆర్ వేసుకున్నాడు బ్రాండ్ బ్లూ ఆరెంజ్, ఆ టీ షర్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు అంటే కనుక ఇక్కడ ఈ బట్టి మర్యాద ఇస్తారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అంటే టాలెంట్ బట్టి మర్యాద ఇస్తారు, అది పక్కన పెట్టండి.
ఆ!
ఇంకొకటి ఏంటంటే మన ఇండస్ట్రీలో మనం కొట్టుకునే స్ప్రే ఉంటుంది కదా, పర్ఫ్యూమ్, పర్ఫ్యూమ్ బట్టి కూడా రెస్పెక్ట్ వస్తుంది.
హ్మ్. పర్ఫ్యూమ్. అవును. అవును.
ఒకసారి నేను మా ఫ్రెండు, నేను పర్ఫ్యూమ్ కొట్టుకున్నా, వాడు పర్ఫ్యూమ్ లేదురా అంటే సరే నాదే కొట్టుకో అన్నాడు. ఎళ్ళగానే ఒక ఆయన ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి, ఏంది ఇద్దరు ఒక పర్ఫ్యూమ్ కొట్టుకున్నారు, లేవా పర్ఫ్యూమ్లో అన్నాడు. ఒడి అమ్మ ఏంది ఇది ఇట్లా కూడా ఉంటుందా అనిపించింది నాకు.
హ్మ్. <laughs>
సో అట్లా ఇండస్ట్రీలో అంతే.
ఆ!
తర్వాత నేను ఏ రోజైతే కారు కారు కొన్నానో, కారు కొన్నప్పుడు నాకు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఫోన్ చేసే మేనేజరు సెవెన్ థర్టీకి ఫోన్ చేస్తాడు, సార్ వచ్చారా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఓన్ కారు లేట్గా వచ్చినా పర్లేదు అనేసి.
హ్మ్.
కారు లేనప్పుడు ఏంటంటే పొద్దున్నే తీసుకెళ్ళి ఐదున్నరకు పడేసేవాళ్ళు లొకేషన్లో.
హ్మ్. హ్మ్.
ఆడ కుర్చీలు ఉండవు, ఎవరు వచ్చిండ్రు, ప్రొడక్షన్ వచ్చిండ్రు, ఆకలి అవుతుంటే కాఫీ తాగుదామంటే ఆ సెట్లో ఏముండదు, అటు ఇటు తిరిగి ఏదో మూలం చూసుకొని కూర్చుంటాను.
హ్మ్.
తర్వాత నుంచి కారు కొనుక్కొని, సార్ ఏ టైంకి రావాలి, ఓన్ కారా సార్ అంటే ఓన్ కార్ అయితే సెవెన్ థర్టీకి వచ్చేయండి సార్,
రెండు గంటల సేపు.
అంతే.
ఓహో!
అట్లా అంతే, ఏం లేదు మామూలుగా ఏదైనా కానీ డబ్బున్నోడికి విలువ ఇస్తారు.
ఇవి ప్లస్‌లు. అవును. అవును. క